ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఇదిగోండి చికెన్ లెగ్ పీస్లు ఉన్నాయి దీంట్లో. దీనికి కావాల్సిన ఐటమ్స్: ఉప్పు మ్యారినేషన్ చేసుకుని పెట్టుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, 1 స్పూన్ కారం, అలాగే పెరుగు. ఒక చిన్న ప్యాకెట్ పెరుగు మొత్తం వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక దేంట్లో వేయము మనం. అలాగే కొత్తిమీర, పుదీనా, చికెన్ మసాలా కొంచెం వేసేయండి. అంతా వేసి కలుపుకొని పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ వరకు పెట్టుకోవాలి. దీంట్లో ఉప్పు సరిపోయింది లేదో చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం రైస్లో వేస్తాం కాబట్టి ఇంకా అడ్జస్ట్ చేసుకునే అవసరం ఏమి ఉండదు, ఇదే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. అలాగే చేసుకుందాం. బిర్యానీ చేద్దాం. ఇప్పుడు మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని. ఇప్పుడు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేడైనాక ఆనియన్స్ వేసుకుందాం. హోల్ గరం మసాలా వేస్తున్నాను. దీంట్లో యాలకులు, లవంగ చెక్కల, బిర్యానీ ఆకు, సాజీరా అన్నీ. ఇప్పుడు ఆనియన్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. కలర్ చేంజ్ అయిన వరకు పట్టుకోవాలి. ఆనియన్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు మనం మ్యారినేట్ పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేద్దాం. దీంట్లో వేసి కలుపుకుందాం. అలాగే రెండు టమాటాలు మిక్సీ పట్టుకున్నాను. అలాగే ఫుడ్ కలర్ చేసి పెట్టుకున్నాను కలిపి. ఇప్పుడు దీంట్లో టమాటా ప్యూరీని వేసుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని దీంట్లో వేద్దాం. 80% ఉడికింది. ఇప్పుడు దీని మీద బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర. మనం ఇందాక కలుపుకున్న ఫుడ్ కలర్స్. అలాగే దీనిపైన నెయ్యి వేసుకుందాం. దీని మీద మూత పెట్టేసుకుందాం. 2 నిమిషాలు దమ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, బిర్యానీ రెడీ అయిపోయింది. చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంది. టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం అన్నీ సరిపోయాయి, కరెక్ట్గా ఉంది. మీరు ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.